హాయ్, హలో, నమస్తే, welcome back to Anirudh views. ఈరోజు మన వీడియోలో పాలకొల్లు నాగరాజుపేటలో వేంచేసి ఉన్న శ్రీ వల్లీ దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయాన్ని దర్శించుకుందాం.
మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయటం వలన నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుంది, మీరు చూడొచ్చు. నాగరాజుపేట శ్రీ వల్లీ దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయాన్ని
పాలకొల్లులోని ప్రముఖమైన ఆలయాల్లో ఒకటిగా చెప్పుకోవచ్చు. ఇక్కడ ప్రతిరోజు స్వామి అమ్మవార్లకు విశేషంగా అభిషేకాలు జరుగుతాయి. మంగళవారం అయితే భక్తులు దూర ప్రాంతాల నుంచి కూడా వచ్చి అభిషేకాలు చేయించుకుంటూ ఉంటారు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని మనం నాగేంద్రుడు, నాగరాజు అనే పేర్లతో కూడా పిలుచుకుంటాం కదా. ఆయన పేరు మీదుగానే ఈ ప్లేస్కి నాగరాజుపేట అనే పేరు వచ్చింది. ఈ స్వామి చాలా సత్యమైన స్వామి. వివాహం కోసం విశేషంగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ఇక్కడ పూజలు, అభిషేకాలు చేయించుకుంటారు. ఆరోగ్య సమస్యలు ఏమైనా ఉన్నా సరే అన్నిటికీ ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని విశేషంగా పూజిస్తారు. మరీ ముఖ్యంగా విశేషంగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి ముందు రోజు సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణంలో వివాహం కావలసిన అమ్మాయిల చేత ఆలయ ప్రాంగణంలో పూజలు చేయించడం,
సుబ్రహ్మణ్య స్వామిని
పల్లకీలో ఊరేగించే సేవ చేయిస్తారు. తరువాత ఆలయ ప్రాంగణంలో నల్లపూసలు గుచ్చించి సమర్పించడం ఒక ఆచారంగా వస్తుంది. అదేవిధంగా అదే రోజు సాయంత్రం కళ్యాణంలో వివాహం కావలసిన అబ్బాయిల చేత పూజలు చేయిస్తారు. ఇలా చేయించుకోవటం వలన, ఇలా నల్లపూసలు సమర్పించటం వలన వారికి మరలా వచ్చే షష్ఠిలోపు తప్పకుండా వివాహం జరుగుతుంది. ఇలా అనేక విశేషాలున్న ఈ గుడిని మీరు కూడా తప్పకుండా దర్శించుకోండి. ఇదండి ఈరోజు మన వీడియో. మీకు గనక మా వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పాలకొల్లు నాగరాజుపేటలో ఉన్న శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని మీరు కూడా దర్శించుకోండి. Thank you for watching my channel.